నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం. నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశరాశి రాశుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. November 2024 కుంభరాశి ఫలితాలు. 9 నవగ్రహ గోచారం మరియు సంచారం. రాహువు మరియు కేతువు. రాహువు రెండో ఇంట్లో ఉండటం వలన ఆర్థిక విషయాల్లో కొంత కష్టతర పరిస్థితులు ఎదుర్కొనవచ్చు. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది, కాబట్టి అంచనా వేయడం అవసరం. మీ ఆర్థిక భవిష్యత్తును బట్టి ప్రణాళికలు రూపొందించాలి. కేతువు ఎనిమిదో ఇంట్లో ఉండటం వలన ఆరోగ్యంపై కొన్ని ఇబ్బందులు ఎదురవ్వవచ్చు. మీకు మానసిక ఒత్తిడి ఉండవచ్చు, అందువల్ల సరైన విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. గురు గ్రహం. గురు మూడో ఇంట్లో ఉండడం వలన సాహసాలు మరియు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. స్నేహితులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీ కృషి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. శని గ్రహం. శని 12వ ఇంట్లో సంచారం చేయడం వలన ఖర్చులు అధికంగా ఉంటాయి. నూతన పెట్టుబడులకు ముందు మీ ఆర్థిక స్థితిని పునఃపరిశీలించడం మంచిది. దూర ప్రయాణాలు, విదేశీ సంబంధాలు సానుకూలంగా ఉండవచ్చు. సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడు. సూర్యుడు తొమ్మిదో ఇంట్లో ఉండడం వలన ఆధ్యాత్మిక మరియు ధార్మిక విషయాల్లో మీ ఆసక్తి పెరుగుతుంది. మీరు చేసే కార్యాలు సమాజంలో గుర్తింపు పొందడానికి అవకాశాలు ఉన్నాయి. బుధుడు కూడా తొమ్మిదో ఇంట్లో ఉండటం వలన విద్యార్థులకు మంచి అవకాశాలు వస్తాయి. మీ ఆలోచనలు, ప్రయత్నాలు విజయవంతంగా నిలిచే అవకాశం ఉంది. శుక్రుడు ఎనిమిదో ఇంట్లో ఉండటం వలన కుటుంబ సంబంధాలు కొంత సమస్యాత్మకంగా ఉండవచ్చు. మీ వ్యక్తిగత జీవితంలో సానుకూల మార్పులు రావాలని ప్రయత్నించండి. మంగళ గ్రహం. మంగళుడు పదో ఇంట్లో సంచారం చేయడం వలన కెరీర్లో మంచి పురోగతి సాధించవచ్చు. మీరు మీ లక్ష్యాలను సాధించేందుకు మరింత కృషి చేస్తారు. అనుకోని లాభాలు పొందే అవకాశం ఉంటుంది. చంద్రుడు. చంద్రుడు ఆరో ఇంట్లో ఉండటం వలన ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. కొన్ని ఆరోగ్య సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఫలితాల సమీక్ష. ఆర్థిక పరిస్థితి. ఖర్చులు పెరగవచ్చు, కాబట్టి ఆదాయాన్ని బాగా పరిగణించాలి. వ్యాపారంలో కొంత ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. వ్యక్తిగత జీవితం. కుటుంబం మరియు స్నేహితులతో సంబంధాల్లో కొంత కష్టతర సమయాలు వస్తాయి, కానీ సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నించండి. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. సరైన ఆహారం మరియు విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. ఇవి November 2024 కుంభరాశి వారి 9 నవగ్రహ గోచారం మరియు సంచారం ఫలితాలు. 2024 నవంబర్ నెల కుంభరాశి Aquarius రాశి ఫలితాలు. మంచి రోజులు 5, 10, 14, 19, 26 తేదీలు శుభకారకమైన రోజులు.
ఈ రోజుల్లో కొత్త విషయాలను ప్రారంభించడం, ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం అనుకూలంగా ఉంటుంది. చెడు రోజులు 6, 11, 17, 22, 29 తేదీలు ప్రతికూలమైన రోజులు. ఈ రోజుల్లో మీరు పెద్ద నిర్ణయాలు తీసుకోవడం, ఖర్చులు చేయడం వద్దు. అదృష్ట రోజులు 10, 14, 26 తేదీలు అదృష్టం మీతో ఉన్న రోజులు. ఈ రోజుల్లో మీరు చేపట్టిన పనులు విజయవంతంగా సాగుతాయి. కొత్త ఆలోచనలు, సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. దురదృష్ట రోజులు 6, 17, 22 తేదీలు దురదృష్టం కలిగించే రోజులు. ఈ రోజుల్లో ఏవైనా సమర్థన చేయడానికి ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. నవగ్రహ గోచారం, 9 గ్రహాల సంచారం. సూర్యుడు 5వ స్థానంలో సూర్యుడు ఉండటం వలన మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వృత్తిపరంగా మంచి అవకాశాలు లభిస్తాయి. చంద్రుడు 6వ స్థానంలో చంద్రుడు ఉండటం వలన భావోద్వేగాలకు గురవుతారు. కుటుంబంలో కొన్ని విభేదాలు రావచ్చు. కుజుడు 11వ స్థానంలో కుజుడు ఉండటం వలన మీ ప్రయత్నాలకు మంచి ఫలితం లభిస్తుంది. మంచి ఫలితాలు సాధించవచ్చు. బుధుడు 9వ స్థానంలో బుధుడు ఉండటం వలన మీ ఆర్థిక వ్యవహారాలు బాగుంటాయి. చర్చల్లో విజయం సాధిస్తారు. గురుడు 3వ స్థానంలో గురువు ఉండటం వలన విద్యార్థులకు మంచి ఫలితాలు రాగలవు. అధ్యాపక వృత్తిలో ఉన్నవారికి పురస్కారాలు పొందే అవకాశం ఉంటుంది. శుక్రుడు 11వ స్థానంలో శుక్రుడు ఉండటం వలన సృజనాత్మకత పెరుగుతుంది. సంబంధాలలో ఆనందం ఉంటుంది. శని 1వ స్థానంలో శని ఉండటం వలన మీ శ్రమకు తగిన ప్రతిఫలం దక్కుతుంది. కష్టాలు అధిగమించే అవకాశం ఉంది. రాహు 4వ స్థానంలో రాహు ఉండటం వలన అనవసర రహస్యాలు బయటకు వస్తాయి. జాగ్రత్తగా ఉండండి. కేతు 12వ స్థానంలో కేతు ఉండటం వలన ఆధ్యాత్మికత పెరుగుతుంది. మానసిక ప్రశాంతత ఉండాలి. ఫలితాలు. నవంబర్ నెల కుంభ రాశి వారికి ఆర్థిక, వృత్తిపరంగా మంచి అవకాశాలు ఉంటాయి. కానీ కొన్ని భావోద్వేగ సమస్యలు ఉండవచ్చు. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండటం మంచిది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించాలి. 2024 నవంబర్ మాసం కుంభరాశి Aquarius ఫలితాలు. మంచి రోజులు 2, 8, 14, 20, 27. చెడు రోజులు 1, 5, 10, 16, 24. అదృష్ట రోజులు 3, 9, 15, 21, 30. దురదృష్ట రోజులు 4, 11, 17, 19, 26. మంచి తేదీలు 6, 12, 18, 23, 29. చెడు తేదీలు 7, 13, 22, 25, 28.
సోమవారం నుంచి ఆదివారం వరకు ఫలితాలు. సోమవారం ఆర్థిక విషయాలలో కొంత ఉత్కంఠ, కానీ జాగ్రత్త అవసరం. మంగళవారం కుటుంబ సభ్యులతో చక్కని సమయం, ఆనందం ఉంటుంది. బుధవారం వృత్తిలో పురోగతి, కొత్త అవకాశాలు వస్తాయి. గురువారం ఆధ్యాత్మిక కార్యకలాపాలు, ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. శుక్రవారం ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి, విశ్రాంతి తీసుకోవడం మంచిది. శనివారం కొత్త స్నేహితులు, సంబంధాలు ఏర్పడతాయి. ఆదివారం కుటుంబంలో సంతోషం, విశ్రాంతి దొరుకుతుంది. ఆధ్యాత్మిక పరిహారాలు. శివ పూజ ప్రతి సోమవారం చేయడం మంచిది. దుర్గాదేవి పూజ మంగళవారం లేదా శుక్రవారం చేయడం వల్ల శక్తి పొందవచ్చు. నవగ్రహ పూజ ప్రతిరోజూ చేయడం ద్వారా అనుగ్రహం పొందవచ్చు. దేవుడు, దేవతా పరిహారాలు. గణేష్ పూజ చేయడం ద్వారా సిద్ధులు వస్తాయి. విష్ణువుకు పూజ చేసేందుకు 7 గురువారాలు చేసేందుకు ప్రయత్నించండి. హనుమంతుడు పూజ చేయడం ధైర్యం మరియు శక్తిని పెంచుతుంది. నవగ్రహ గోచారం. బుధుడు అనుకూలంగా ఉండడం వల్ల వ్యాపారంలో మెరుగులు వస్తాయి. శనిగ్రహం పాజిటివ్ స్థితిలో ఉండడం వల్ల ఆర్థిక విషయాల్లో నష్టం ఉండదు. నవగ్రహ సంచారం. సూర్యుడు మీ రాశిలో బలంగా ఉండడం వల్ల ఆధ్యాత్మికత పెరుగుతుంది. చంద్రుడు మీ రాశిలో ఉండడం వల్ల భావోద్వేగాలు సక్రమంగా ఉంటాయి. 2024 నవంబర్ నెల కుంభరాశి Aquarius ఫలితాలు. ఒకటో వారం నవంబర్ 1, 3. సోమవారం 1 ఆర్థిక విషయాలలో కొంత జాగ్రత్త అవసరం. ఊమనపల్లె దేవుడి పూజ చేయండి. మంగళవారం 2 స్నేహితుల ద్వారా మంచి సమాచారం లభిస్తుంది. శివ పూజ చేయండి. బుధవారం 3 మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. ప్రణాళికలు వేయండి. గురుదేవుని పూజ చేయండి. రెండో వారం నవంబర్ 4, 10. సోమవారం 4 మంచి ఆర్థిక అవకాశాలు. వెంకటేశ్వర పూజ చేయండి. మంగళవారం 5 కొంతమంది వ్యక్తులతో వివాదాలు కరువయ్యే అవకాశం ఉంది. దుర్గామాత పూజ చేయండి. బుధవారం 6 కుటుంబంలో సంతోషకరమైన సంఘటనలు. సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి. గురువారం 7 జాతకాన్ని బట్టి జ్ఞానం పొందుతారు. దత్తాత్రేయ పూజ చేయండి. శుక్రవారం 8 ప్రయాణాలు ఉండవచ్చు. మహాలక్ష్మి పూజ చేయండి. శనివారం 9 ఆరోగ్యం కొంత బాధ కలిగించవచ్చు. విశ్రాంతి తీసుకోండి. శనైశ్చర పూజ చేయండి. ఆదివారం 10 మానసిక శాంతి కోసం ధ్యానం చేయండి. సూర్య పూజ చేయండి. మూడో వారం నవంబర్ 11, 17. సోమవారం 11 స్నేహితులు, మిత్రుల ద్వారా ఆశా చేర్చే సంఘటనలు. వెంకటేశ్వర పూజ చేయండి. మంగళవారం 12 పనులలో జాగ్రత్త అవసరం. కొన్ని సవాళ్లు ఎదురవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి. బుధవారం 13 ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. దుర్గామాత పూజ చేయండి. గురువారం 14 కుటుంబానికి శుభక్షణాలు. దత్తాత్రేయ పూజ చేయండి. శుక్రవారం 15 ఆరోగ్యం మెరుగుపడుతుంది. మహాలక్ష్మి పూజ చేయండి. శనివారం 16 రుణాలు తీర్చడం కోసం ఉత్తమ సమయం. శనైశ్చర పూజ చేయండి.
ఆదివారం 17 విజయం దక్కించడానికి మంచి అవకాశం. సూర్య పూజ చేయండి. నాలుగో వారం నవంబర్ 18, 24. సోమవారం 18 సానుకూల పరిణామాలు. కొత్త అవకాశాలు లభిస్తాయి. వెంకటేశ్వర పూజ చేయండి. మంగళవారం 19 ఆర్థిక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి. బుధవారం 20 అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. దుర్గామాత పూజ చేయండి. గురువారం 21 మిత్రులతో చర్చలు మంచి ఫలితాలను తెస్తాయి. దత్తాత్రేయ పూజ చేయండి. శుక్రవారం 22 ఆరోగ్యం మరియు శ్రేయస్సు మెరుగుపడుతుంది. మహాలక్ష్మి పూజ చేయండి. శనివారం 23 కుటుంబంతో సమయాన్ని గడుపుతారు. శనైశ్చర పూజ చేయండి. ఆదివారం 24 ధ్యానం మరియు ఆధ్యాత్మిక సాధనకు ఉత్తమ సమయం. సూర్య పూజ చేయండి. ఐదో వారం నవంబర్ 25, 30. సోమవారం 25 ఆర్థిక విషయంలో చరిత్ర తిరిగి పొందవచ్చు. వెంకటేశ్వర పూజ చేయండి. మంగళవారం 26 కొంతమంది వ్యక్తులతో వివాదాలు రావచ్చు. సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి. బుధవారం 27 కుటుంబంలో ఆనంద క్షణాలు. దుర్గామాత పూజ చేయండి. గురువారం 28 అనుకున్న లక్ష్యాలను సాధించడానికి మంచి అవకాశం. దత్తాత్రేయ పూజ చేయండి. శుక్రవారం 29 విశ్రాంతి అవసరం. ఆరోగ్యం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. మహాలక్ష్మి పూజ చేయండి. శనివారం 30 రుణాలు తీర్చడానికి మంచి సమయం. శనైశ్చర పూజ చేయండి. ఆధ్యాత్మిక పరిహారాలు. సోమవారం వెంకటేశ్వర పూజ, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి పూజ, బుధవారం దుర్గామాత పూజ, గురువారం దత్తాత్రేయ పూజ, శుక్రవారం మహాలక్ష్మి పూజ, శనివారం శనైశ్చర పూజ, ఆదివారం సూర్య పూజ. నవగ్రహ గోచారం. ఈ నెలలో శని, గురు మరియు బుధుడు మీ జీవితంలో ముఖ్యమైన మార్పులను తీసుకురాగలరు. శని దయ వల్ల మీరు శ్రమను తట్టుకోగలుగుతారు. గురు ఆశీర్వాదం ద్వారా ఆర్థిక విషయాలు మెరుగుపడతాయి. బుధుడు మీ ఆలోచనలకు స్పష్టత ఇస్తాడు. 2024 నవంబర్ మాసం కుంభరాశి Aquarius ఫలితాలు. నాటక రంగం, టీవీ సీరియల్స్, సినిమా రంగం. ఈ నెల కుంభరాశి వారికి నాటక రంగం, టీవీ సీరియల్స్ మరియు సినిమా రంగంలో అనేక కొత్త అవకాశాలు సిద్ధమవుతాయి. మీరు చేసే పనులు గణనీయమైన గుర్తింపును పొందవచ్చు. ప్రత్యేకంగా సృజనాత్మక ప్రాజెక్టుల్లో మీ ప్రతిభను ప్రదర్శించడం వల్ల, కొత్త విధానాలను అన్వేషించడం ద్వారా మీకు అదృష్టం కలుగుతుంది. టీంలో మంచి సంబంధాలను నిర్మించడం మీకు సహాయపడుతుంది. ఆధ్యాత్మిక పరిహారాలు. ఈ నెలలో ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం మీ మానసిక శాంతి కోసం ఉత్తమం. ధ్యానం, యోగా మరియు పూజల ద్వారా మీరు అంతస్తు మరియు శాంతిని పొందవచ్చు. ఆధ్యాత్మిక పుస్తకాలను చదవడం, గురువుల సన్నిధిని ఆశించడం మంచిది. దేవుడు, దేవతా పరిహారాలు. ఈ నెలలో సరస్వతి దేవిని పూజించడం ద్వారా జ్ఞానం మరియు సృజనాత్మకత పెరుగుతుంది.
ప్రతి గురువారం సరస్వతి దేవికి పూజలు చేయడం మంచి పరిహారం. హనుమంతుడిని కూడా పూజించడం ద్వారా మీరు బలాన్ని పొందవచ్చు. నవగ్రహ గోచారం మరియు సంచారం. ఈ నెలలో బుధుడు మీ రాశిపై అనుకూలంగా ఉంటాడు. ఇది మీ ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుస్తుంది. అయితే శని క్రమంలో కొంత ఒత్తిడి ఉండవచ్చు. ఈ ఒత్తిడి నుంచి బయటపడటానికి ధైర్యం అవసరం. శుక్రుడు మీకు సహాయపడేలా ఉంటాడు. ఆర్థికంగా మంచి ఫలితాలు సాధించవచ్చు. పరిహారాలు: మంగళవారం రోజున హనుమంతుడికి పూజ చేయడం, గురువారం రోజున సరస్వతి దేవికి పూజ చేయడం, శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం. ఈ పరిహారాలు మీకు శ్రేయస్సు, విజయాలు మరియు మానసిక ప్రశాంతతను అందిస్తాయి. 2024 నవంబర్ మాసం కుంభరాశి Aquarius ఫలితాలు. నవగ్రహ గోచారం. రాహువు ఈ నెల మీ 9వ స్థానంలో ఉండటం వలన విదేశీ అవకాశాలు, పర్యటనలు, కొత్త విషయాలను నేర్చుకునేందుకు మంచి సమయం. శని మీ రాశిలో ఉండడం వలన వ్యక్తిగత అభివృద్ధి, క్రమబద్ధత మరియు కృషి ఫలితాలను అందిస్తుంది. మీ నైతిక విలువలు బలంగా ఉంటాయి. బృహస్పతి పంచమ స్థానంలో ఉండడం వలన మీకు సంతానం, సృజనాత్మకతలో మంచి ఫలితాలు వస్తాయి. విద్యలో కూడా మంచి పురోగతి ఉంటుంది. నవగ్రహ సంచారం. సూర్యుడు నవంబర్ 16 వరకు మీ ఆరోగ్యంపై ప్రభావం చూపించవచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. సూర్యుడు నవంబర్ 17 నుంచి మీ రాశిలో ప్రవేశించడంతో మీ వ్యక్తిత్వం, ఉత్సాహం పెరుగుతుంది. కొత్త ప్రాజెక్టులకు అనుకూల సమయం. బుధుడు అనుకూలంగా ఉండి ఆర్థిక విషయాల్లో మరియు వృత్తిలో మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. శుక్రుడు ఆరోగ్యంపై కొంత ప్రభావం ఉండవచ్చు. దైవం, సమాజంపై అవగాహన పెరగడానికి ఇది మంచి సమయం. పరిహారాలు: రాహువు ప్రతిరోజూ దుర్గాదేవిని పూజించడం మరియు రాహుకేతు శాంతి పూజలు చేయడం. శని ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠనం చేయడం లేదా శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం. సూర్యుడు సూర్యారాధన, ఆదిత్య హృదయం పారాయణం. బృహస్పతి గురువారం పసుపు వస్త్రాలు ధరించడం మరియు పసుపు నాణాలు దానం చేయడం. ఈ మాసంలో కుంభరాశి వారికి అనుకూలమైన సమయాన్ని సృష్టించేందుకు ఈ పరిహారాలను పాటించడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. కుంభ రాశి Aquarius 2024 నవంబరు నెల ఫలితాలు. వ్యాపారం మరియు పెట్టుబడులు. వ్యాపారంలో ఈ నెల కొంత జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులు పెట్టడానికి అనుకూల సమయం కాదు. కొత్త వ్యాపార ప్రణాళికలు చేయడంలో ఆలస్యం ఉంటుంది. వ్యాపారంలో నిదానంగా ముందుకు సాగితే మంచి ఫలితాలు పొందవచ్చు. ట్రేడింగ్ చేసే వారికి ఈ నెల కొంత ప్రతికూలంగా ఉంటుంది. మార్కెట్లో ఉత్కంఠభరిత పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరు చేసే పెట్టుబడులకు ముందు బాగా పరిశీలన చేయాలి.
నాటక రంగం, టీవీ సీరియల్స్ మరియు సినిమా ఈ రంగాల్లో ఉన్నవారికి ఈ నెల కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ ప్రతిభను చూపించడానికి మంచి అవకాశం ఉంటుంది. టీవీ, సినిమా రంగంలో మీ కృషికి మెరుగైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. వ్యాపారం మరియు వృత్తి. వృత్తి జీవితంలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. పనిలో ఒత్తిడి, ప్రాజెక్టుల ఆలస్యం మీకు ఆందోళన కలిగించవచ్చు. అయినా మీరు కృషి చేస్తే అవకాశాలు మెరుగ్గా మారవచ్చు. ప్రేమికులు మరియు వివాహం. ప్రేమలో ఉన్నవారికి ఈ నెల సవాళ్లతో కూడిన సమయం. ఒకరికొకరు సర్దుకుపోవడం ముఖ్యం. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి కొన్ని కొత్త అవకాశాలు రావచ్చు, కానీ నిర్ణయం తీసుకోవడానికి సమయం తీసుకోండి. సంతానం. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెల కొంత నిదానంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఫలితాలు తప్పక లభిస్తాయి. రైతులకు ఈ నెల కొంత ప్రతికూలంగా ఉంటుంది. పంటలు, వాతావరణ పరిస్థితులు మీకు కొన్ని సమస్యలు తెచ్చిపెడతాయి. వ్యవసాయంలో కొత్త మార్గాలను అన్వేషించడానికి ఇది అనుకూల సమయం. కష్టాలు మరియు ఆర్థిక ఇబ్బందులు. ఆర్థికంగా కష్టంగా ఉండే సమయం. మీరు ఖర్చులను కట్టడి చేయాల్సి ఉంటుంది. అప్పులు తీసుకోవడానికి ఇది సరైన సమయం కాదు. మీ ఆర్థిక పరిస్థితిని పునరుద్ధరించడానికి కొన్ని సమయం పడుతుంది. విద్యార్థులకు ఈ నెల పరీక్షల విషయంలో కాస్త సవాళ్లు ఎదురవుతాయి. మీరు చేసే కృషి అనుకూల ఫలితాలను తెస్తుంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి మరింత సమర్థవంతమైన ప్రణాళిక అవసరం. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఈ నెలలో కొంత నిరీక్షణ అవసరమవుతుంది. మీరు కోరుకున్న ఉద్యోగ అవకాశాలు ఆలస్యంగా రావచ్చు, కానీ అంచనా వేసినట్లు కృషి చేస్తే ఫలితాలు సాధించవచ్చు. పరీక్షలు రాస్తున్నవారు మరింత కృషి చేయాలి. మీరు తగిన రీతిలో సిద్ధమైతే విజయవంతం అవుతారు. ఆరోగ్యం. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. చిన్న ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు. మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించడం, వ్యాయామం చేయడం అవసరం. నవగ్రహ గోచారం మరియు సంచారం. నవగ్రహాల గోచారం ఈ నెలలో మీ జీవితంపై మిశ్రమ ప్రభావం చూపుతుంది. శని మరియు రాహువు వల్ల కొన్ని కష్టాలు ఎదురవుతాయి, కానీ గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీ కష్టాలు తగ్గుతాయి. పరిహార సూచనలు. ఈ నెలలో శనివారం రోజున శనికి దానం చేయడం మరియు బుధవారం రోజున గణపతి పూజలు చేయడం వల్ల శుభ ఫలితాలు పొందవచ్చు. కుంభ రాశి Aquarius, November 2024 ఫలితాలు మరియు పరిహారాలు. ఒకటో వారం సోమవారం, ఆదివారం. వ్యాపారం మరియు పెట్టుబడులు. వ్యాపారంలో చిన్న చిన్న మార్పులు అనుకూలిస్తాయి. పెట్టుబడులు సునిశితంగా చేయండి. సినిమా, టీవీ రంగం. సినిమా మరియు టీవీ రంగంలో ఉన్నవారికి ఈ వారం మంచి అవకాశాలు వస్తాయి. మీ ప్రతిభ చూపడానికి సరైన సమయం.
పరిహారం: సోమవారం శివలింగానికి పాలు, పసుపు సమర్పించడం మంచిది. రెండో వారం సోమవారం, ఆదివారం. ప్రేమ మరియు వివాహం. ప్రేమలో ఉన్నవారు అపారమైన ప్రేమాభిమానాన్ని పొందుతారు. వివాహం కోసం చూస్తున్న వారికి అవకాశాలు పెరుగుతాయి. రైతులకు పంటల్లో మంచి లాభాలు కనిపించవచ్చు. వ్యవసాయ మార్గదర్శకాలు పాటించడం మంచిది. పరిహారం: మంగళవారం హనుమంతుడిని పూజించి రామనామ జపం చేయడం శ్రేయస్కరం. మూడో వారం సోమవారం, ఆదివారం. ఆర్థిక పరిస్థితి. ఆర్థిక ఇబ్బందులు ఈ వారం కాస్త తగ్గుతాయి. మీరు చేసే ఖర్చులను సరిగ్గా ప్లాన్ చేసుకోవడం అవసరం. విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానంలో మంచి విజయాలు ఉంటాయి. పరీక్షలకు మంచి ప్రణాళికతో సిద్ధమయ్యే వారంతా సత్ఫలితాలు పొందగలరు. పరిహారం: బుధవారం విష్ణుమూర్తి పూజ చేసి తులసి పత్రాలు సమర్పించడం ద్వారా ఆర్థిక విషయాలు సర్దుబాటు అవుతాయి. నాలుగో వారం సోమవారం, ఆదివారం. ఉద్యోగం మరియు వృత్తి. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఈ వారం సానుకూల అవకాశాలు కనిపిస్తాయి. మీరు ప్రయత్నాలు కొనసాగిస్తే విజయవంతమవుతారు. ఆరోగ్యం. ఆరోగ్యపరమైన చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రతిరోజూ వ్యాయామం చేయడం లేదా యోగాపరాయణం చేయడం మంచిది. పరిహారం: శనివారం శని దేవునికి నువ్వులు మరియు నూనెతో దీపం వెలిగించడం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుంది. దినసరి పరిహారాలు: సోమవారం శివ పూజ చేయడం, పాలు మరియు పసుపు సమర్పించడం మంచిది. మంగళవారం హనుమంతుడి పూజ చేసి రామనామ జపం చేయడం. బుధవారం విష్ణు దేవుని పూజ చేయడం ద్వారా ఆర్థిక లాభాలు కలుగుతాయి. గురువారం సాయిబాబా పూజ చేయడం, పసుపు సమర్పించడం ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయి. శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేసి నల్లని నువ్వులు దానం చేయడం ద్వారా ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. శనివారం శని దేవునికి నువ్వులు మరియు నూనెతో దీపం వెలిగించడం ఆరోగ్యం మెరుగుపడేందుకు సహాయపడుతుంది. ఆదివారం సూర్యనారాయణ స్వామికి ప్రణామం చేసి ఆరోగ్యానికి శ్రేయస్సు కోసం ప్రత్యేక పూజ చేయండి. ఆధ్యాత్మిక పరిహారాలు: 1. శివ పూజ. సోమవారం శివలింగం పూజ చేసి పాలు, పసుపు సమర్పించడం ద్వారా శ్రేయస్సు కలుగుతుంది. 2. హనుమంత పూజ. మంగళవారం హనుమంతుడికి పూజ చేయడం, ప్రత్యేక జపం చేయడం వల్ల వివాహ సంబంధమైన సమస్యలు పరిష్కారం అవుతాయి. 3. శని పూజ. శనివారం శని దేవునికి పూజ చేసి నల్ల నువ్వులు మరియు నూనెతో దీపం వెలిగించడం కష్టాల నుండి విముక్తి పొందేందుకు సహాయపడుతుంది. గమనిక: ఈ పరిహారాలు పాటించడం ద్వారా నవంబర్ 2024లో కుంభరాశి వారికి సానుకూల ఫలితాలు కలగవచ్చు. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి.
మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం. ద్వాదశ రాసుల వాళ్లకి, 12 రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశ్శివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని, నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో 108 సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు 108 సార్లు మరియు 21 సార్లు 11 సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి నరనారీ నృపాణం చ భవే అద్దుహ స్వప్న నాశనం ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయః ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం, స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది. స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది. పరీక్షల్లో పాస్ అవుతారు. ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభం కలుగును. మీకు అన్నివేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ శ్రీకాంత్ గురుజీ.